అంటే మొత్తం మునిగిపోయింది.
మునిగిపోయింది.
మొత్తం మునిగిపోయింది.
తండాలు ఉన్నదంతా మొత్తం. ఏం పేరు అక్క మీది?
నా పేరు బుజ్జి మేడం.
బుజ్జి.
బుజ్జి. 10 ఎకరాలు చేను వేసినాం మేడం.
10 ఎకరాలు.
నేను, నాకు నలుగురు బిడ్డలు. నేను కన్నా కష్టం, నాకు మకాలు నొప్పి, నడవ శాత కాదు, కన్నా కష్టం చేస్తున్నా నేను. ఈ పత్తి వేస్తే, ఇక్కడ చేను వేస్తే నిరుడు మునిగింది, ఒక్క రూపాయి లేకుండా ఒక లోడు మునిగింది. మళ్ళీ ఈసారి వేస్తే తండ దగ్గర వేస్తే తండ మొత్తం మునిగింది, చేను మునిగింది. మేము ఎట్లా కట్టుబట్టతోటి వేరే తెల్దారుపల్లి గ్రామ పంచాయతీ వెళ్ళిపోయినాం కట్టుబట్టతోటి వెళ్ళినాం.
హాస్టల్కి తీసుకెళ్ళి నైట్ నైట్.
మాకు అన్నం లేదు, మాకు ఫుడ్ లేదు, మాకు నీళ్ళు తాగాలంటే లేదు. మాకు బాధ అంటే ఇట్లే.
ఇప్పటికి అట్లే ఉందా?
అంటే ఇప్పుడు
ఇప్పుడు కొంచెం తగ్గింది, వాటర్
ఇప్పుడు కొంచెం బెటర్ అయిందా?
తగ్గింది,
తగ్గింది,
వాటర్ తగ్గిందా?
మేడం.
వాటర్
తగ్గింది.
అప్పుడు వచ్చేసి
ఇగో ఈ పత్తికి
అదే
అయితే వీళ్ళని ఇక్కడ తరలించారు, కింది
ఎవ్వరు తీసుకో.
అదే అదే అవును,
హాస్టల్ దగ్గర భోజనం పెట్టించారు. ఇక్కడ స్కూల్
2 రోజులు ఇక తెల్దారుపల్లిలో ఉన్నాం మేడం. ఏమైనా మాకు దయచేసి మాకు సాయం చేసి మా ప్యాకేజీ మా పిల్లలకి మాత్రం ఆ లిస్టులో ఉంది మేడం.
నేను మాట్లాడతాను.
మా పిల్లలకి మాత్రం ఏది ఆధారం లేకుండా ఉన్నారు, ఆధారం అస్సలే లేదు.
ఓకే,
మరి వాళ్ళు ఏజీ వచ్చింది వాళ్ళకు, మరి వాళ్ళకు ప్యాకేజీ లేదు వాళ్ళకు.
ఇసే వన్ బై వన్ సేకా
మరి వాళ్ళకు ఇంటికి ఒక జాబ్ ఇస్తామని చెప్పారు అప్పుడు, ఆ జాబ్ లేదు,
చెప్పిండ్రా అట్లా ఇంటికి ఒక జాబ్
అప్పుడు
ఏమీ లేదు.
ఫస్ట్
స్టార్టింగ్లో
మాకంతా మొబ్బా కొట్టిరు.
2009లో రాసి ఇచ్చిరా
ఇప్పుడు
రాసి మేము నోటి మాటలే చెప్పారు.
ఎక్కడన్నా? ఒకటి నోటి మాట.
నోటి మాటలే మేడం, నోటి మాటలు చెప్పిరు, మాకు మొబ్బా కొట్టిరు.
ఓకే
ఇగో ఒక ఇంటికి 2 లక్షలు, 3 లక్షలు, 1,50,000 ఇట్లా వస్తే
స్ట్రక్చర్ వాల్యూ అంత తక్కువ, 40,000 కూడా వచ్చింది కొందరికి.
ఓకే,
వస్తే మేము ఒక అవతల పోయి ఇల్లు కట్టాలంటే ఒక ఉసుక లోడ్ రాదు, ఒక సిమెంట్ కింట సిమెంట్ రాదు.
అంత తక్కువ అది ఏమవుతుంది మేడం? ఇల్లు స్ట్రక్చర్ వాల్యూ అంత ఇస్తే ఏమవుతుంది?
మేము ఎట్లా ఇల్లు కట్టుకోవాలి, మేము ఎట్లా బతకాలి?
కూర్చో కూర్చో, నేను
ఇంకోటక పిల్లలదైతే ఘోరం ఉంది అక్క.
కంటిన్యూ.
2017 వరకు తీసుకున్నారు వీళ్ళు, తర్వాత తీసుకుంటూ తీసుకున్నారు మళ్ళీ చాలా మంది
అదే అట్లనే ఇంకా అంతవరకు అది అయిపోయింది మేడం. ఇంకా తండని తీసుకోవాలి. నకలండిదేమో ఇప్పుడు ఏజ్ తక్కువ ఉన్న దాన్ని.
నేను మాట్లాడు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై సేవాలాల్. అందరికీ నమస్కారం. ఇది మనకి ఇక్కడ నక్కలగండి ప్రాజెక్ట్ కట్టాలంటే దానికి వాస్తవానికి ఎస్ఎల్బిసి నుంచి మనకు వాటర్ సోర్స్, ఎస్ఎల్బిసి టనల్లోకి వెళ్ళి ఆ టనల్ పూర్తయితేనే ఈ ప్రాజెక్టు ఉపయోగంలోకి వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఇక్కడ పరిస్థితి నా శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ ఏదైతుందో, ఆ మెషిన్ ఉంది కదా మధ్యలో, ఆ టనల్ బోరింగ్ మెషిన్ ఏదైతుందో ఆ మెషిన్ పెట్టి చేసే ప్రాజెక్ట్. అయితే ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్లస్ అంతకుముందు దాన్ని చేస్తున్నారు. చాలా సందర్భాలలో కొంత డిఫికల్టీ వచ్చింది, ఇబ్బంది అయిందని ఆపిరు సార్. ఇక్కడ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే హడావుడిగా మేము చేయాల్సిందే అని ఇక్కడ ఈ జిల్లాకు సంబంధించిన మంత్రి గారే నేను జల్దీ చేయాలి, నాకు మంచి పేరు రావాలి అని ఆగమాగం అది చేసే వరకు ఏమైంది, ఆ మొత్తం జారింది. అందులో ఆల్మోస్ట్ 6 మంది చనిపోయారు. చనిపోయిన తర్వాత ఇప్పుడు జరుగుతున్నది ఏంది అని అంటే ఇంకా కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి దానికి పూర్తి స్థాయిలో అనుమతి రాలే.
అంటే ఇప్పుడు అక్కడ టనల్ అయితేనే ఇది పూర్తి స్థాయిలో మన ప్రాజెక్ట్ ఇక్కడ ఉపయోగానికి వస్తుంది. ఇవి రెండు కలిసి ఉన్నాయి. అయితే ఇప్పుడు ఏంటంటే అక్కడ కేంద్ర ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో అనుమతులు రాలే. ఇప్పుడు ఈ మన దగ్గర మీరు చెప్పినటువంటి నక్కలగండి తండా కావచ్చు, మన మర్లపాడు తండా కావచ్చు, కేశవ్ తండా కావచ్చు, ఈ తండాలు మోత్యా కాదు ఇంకా ఆ తండాలకు సంబంధించి మొత్తం కలిపి దాదాపుగా 2300 ఎకరాలు తీసుకున్నారు. అయితే ఇంకా 700 ఎకరాలు అటవీ భూమి ఉంది. ఆ అటవీ భూమి కూడా ఇలా వాడాలి. అయితే ఇప్పటి వరకు ఏంటంటే పరిస్థితి, ఆ అటవీ భూమి ఇంతవరకు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి రాలేదు. అంటే అక్కడ టనల్ కావాలి, ఇక్కడ అటవీ భూమి కావాలి, అయితే ఈ ప్రాజెక్టు ఉపయోగంలోకి వస్తుంది, అప్పటి వరకు రాదు. అయితే నేను మీ అందరి తరఫున నేను అడిగేది ఏంటంటే, ఇప్పుడు ఆ టనల్ ఎప్పుడు పూర్తవుతుందో తెలుస్తలేదు. దానికి 2-3 కమిషన్లు వేసిరు మొన్న అంతమంది చనిపోవడంతో. చాలా ఘోరంగా ఉందిలే దాని పరిస్థితి, అది ఎప్పుడవుతుందో తెలియదు. సో నేను మీ అందరి సమ్మతం అయితే నేను ప్రభుత్వాన్ని 2-3 అంశాలు అడగాలనుకుంటున్నాను. ఒకటి, ఈ ప్రాజెక్టు ఆ టనల్తో ముడిపడి ఉంది కాబట్టి ఆ టనల్ ఎప్పుడు పూర్తవుతుందో ఆనాటికి మన ఈ 3-4 తండాలలో 18 ఏళ్ళు ఎవరికి నిండితే వాళ్ళందరికీ కాంపెన్సేషన్ ఇవ్వాలి ఆనాటికి, ఎప్పటికైతే పూర్తవుతుంది. ఒకటి. రెండు, ఇప్పుడు ఆల్రెడీ చిన్న వరదకే ఇంత ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇమీడియట్గా మన తండాలన్నిటికీ కూడా R&R కాలనీలు కట్టియాలి. ఇండ్లు కట్టి రోడ్లు వేసిస్తే మనం అటు పోవడానికి ఉంటుంది. ఈ భూముల ధర నేను అడిగేది ఏంది అని అంటే, మనకు ఇప్పుడు చాలా తక్కువ రేటుకు మళ్ళీ అడుగుతున్నారు. 2013 ప్యాకేజ్ ప్రకారము మళ్ళీ చాలా తక్కువ రేటుకు అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లా కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి ధర ఏముందో దాని ప్రకారం తీసుకోమని అడగాలి ఒకటి. రెండు, ఇప్పుడు మీరు భూమి ఇచ్చినా కూడా ఇది ఇప్పుడవుతుందా, ఇంకా 3 ఏళ్ళకవుతుందా, ఇంకా 4 ఏళ్ళకవుతుందా తెలిసే పరిస్థితి లేదు. సో మనం ఏదైతే సాగులో ఉన్నారో, మన రైతులు ఏదైతే సాగు చేసుకుంటున్నారో ఖచ్చితంగా దానికి రైతు బంధు కావచ్చు, లోన్లు కావచ్చు, ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్టు కొట్టుకపోయినటువంటి మోటార్లు కావచ్చు, వీటికి సంబంధించి ప్రభుత్వం వేరే రైతులకు ఎట్లయితే బెనిఫిట్స్ ఇస్తుందో మీకు అట్లా ఇవ్వాలి. ఎందుకంటే మీ తప్పు కాదు, 2007లో తీసుకున్నారు, ఇంకొక 2 ఏళ్ళు అయితే ఆల్మోస్ట్ 20 ఏళ్ళు అయిపోతుంది. ఈ 20 ఏళ్ళలో పిల్లలు పెద్దగా అయినరు, భూముల ధరలు 20 ఇంతలు అయినాయి. ప్లస్ మనం ఇక్కడ ఎప్పుడు కూడా లోన్ లేకుండా మన పెట్టుబడి మనమే పెట్టి సాగు చేసుకుంటున్నాం ఇన్ని రోజులు. అట్లా చేసుకున్నట్లు ఏమవుతుంది, ఇప్పుడు ఈ వరద వచ్చింది, అక్క పత్తి చూపించింది, ఇప్పుడు దీన్ని ఎవరు కొనాలా? ప్రభుత్వం దగ్గర రికార్డే లేదు, కొనరు. నేను అదే అన్నా కదా, అంటే మీ పేరే లేదు కదా, మీ రికార్డే లేదు కాబట్టి కొనరు. అందుకని నేనేమంటున్నా అంటే ప్రతిపాదన, ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేంత వరకు మామూలు రైతులను ఎట్లయితే చూస్తారో మనల్ని కూడా అట్లా చూడాలి. చూసి ఏమాత్రం అవకాశం ఉన్నా దానికి రైతు బంధు ఇవ్వాలి అనేది నా ఆలోచన. వాళ్ళు చేస్తారా చేయరా పక్కన పెడదాం, ఇది న్యాయమైన కోరిక, అది అడగాలి మనం ఖచ్చితంగా. అడిగితే ఖచ్చితంగా కొంత కొంత లాభం జరుగుతుంది. మనం ఏం అడగకుండా ఇక సరే మన కర్మానికి భూములు ఇచ్చినాం కదా అని అట్లే ఊరుకుంటే మాత్రం ఇబ్బంది అవుతుంది. కాబట్టి దానికి అడుగుదామన్నది నా ఆలోచన. మీ అందరి సమ్మతం అయితే ఈ 3-4 విషయాలు నేను అడుగుదామని అనుకుంటా ఉన్నా.
మరి సమ్మతం అంటే కుదరదు, ఏడుకంటే అడిగి రావాల్సి వస్తుంది. వస్తారు కదా. గట్టిగా ఉండండి, ధైర్యంగా ఉండండి. మీ తరఫున మీరు ఏదైతే ఇది ఇచ్చిండ్రో, ఈ లెటర్స్ ఇచ్చిర్రో, ఈ లెటర్స్ ఒక్క నిమిషం ఆగను, ఈ లెటర్స్ ఏవైతే ఇచ్చిండ్రో ఇందులో ఉన్న పాయింట్స్తో పాటు ఇప్పుడు నేను చెప్పిన కొన్ని అంశాలు కూడా జోడించి సీఎం గారికి లెటర్ రాద్దాము. ఈ జిల్లా నుండే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఉన్నారు, ఆయనకు కూడా లెటర్ రాద్దాము. అవసరం అనుకుంటే పోయి కలుద్దాం, మనకేం భేషజాలు లేవు. ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న దగ్గర పోయి చెప్దాం, అన్న పరిస్థితి ఇట్లుంది, మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కూడా రాలేదు కనీసం చూడ్డానికి, అధికారులు వస్తలేరు, మొత్తానికే పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది అనే అంశాలు అడుగుదామన్నది నా ఉద్దేశం.
మేడం మరల పటకైనా 25 కిలోలు బియ్యం ఇచ్చిర్రు మేడం, కానీ మాకు ఏమి లేదు.
<laughs>
మేడం ఇంకో పాయింట్ మేడం,
3 రోజులు దాకా
ఈ 25 కిలోలు బియ్యం ఇస్తే అవి కూడా తినలేదట కదా ఎవరు, కంట్రోల్ బియ్యం ఇస్తే.
తీసుకోలేదు మేడం.
మెయిన్ పాయింట్స్ ఇవే కదా, మెయిన్ విషయాలు ఇవే కదన్న. ఒకటి మీరు అన్నట్టు ఏదైతే మోతియా తండకి ఏదైతే డేంజర్ ఉందని చెప్తున్నారో దానికి సంబంధించి టోటల్ విలేజ్ తీసుకుంటారా?
బేస్ కరెక్ట్ లేదు మేడం, ఈ ప్రాజెక్ట్ బేస్ కరెక్ట్ లేదు మేడం. ఈ చిన్న వరదకే ఇంత జాలు వస్తుంది మేడం కింది పంట పొలాలకు.
క్వాలిటీ కంట్రోల్ కూడా లేదు మేడం.
అది రేపు తండ ఉంటుందా మేడం? అది జాలు కింద అది బేస్ కరెక్ట్ పెట్టలే మేడం.
అందుకే అంటున్నా
డే నైట్
అయితే అది ఏం చెప్తున్నా
అక్కడ పడుతున్నాయి
చేసిరు మేడం వాళ్ళు.
మనకు లేదు, కానీ మనకు తరలించాలి మూతలను కూడా తరలి.
మోతియా తండా కూడా తరలించాలి. దానికి సంబంధించి ఖచ్చితంగా మనము అడగాల్సిందే, అందులో వేరే అనుమానం రూప్ సింగ్ అనేటారు, వేరే అనుమానం లేదు.
మొన్న సీఎం వస్తే కూడా ఏం చెప్పలేదు మేడం. మోత్యతండ గురించి ఇంత పట్టించుకున్నా పట్టించుకోలేదు.
అంటే అక్కడ వాళ్ళు
ఈడ హెలికాప్టర్ తీసుకొని చక్కగా వెళ్ళిపోయింది.
మేడం ఒక 100
అచ్చా, వరద చూసుకుంటా పోయినరేమో సీఎం గారు.
వరద పోయింది కానీ మోత్యతండ గురించి ఇంత మాట కూడా అనలేదు ముక్కడు.
ఇట్లా మొత్తం 1,65,000 1,65,000 పేమెంట్ ఫస్ట్ స్టార్టింగ్ లోనే మోతేతండలో వచ్చి వాగ్మూలం తీసుకొని ఒక 100 కుటుంబాలు బలి అయిపోతున్నాయి. ఖాళీ ఇండ్లు ఉన్నాయి తప్ప అడుగుతున్న చిప్ప పట్టుకుని తిరిగే తప్ప కూలిపోయి తప్ప ఏది లేదు.
కూలికి వెళ్తాం.
ఇంట్లో మొత్తం భూములు పోయినాయి. 1,65,000 అంటే ఇప్పుడు ఒక ఎకరా కొనాలంటే కోట్లు కోట్లు డిమాండ్ల మీద ఉన్నాయి.
నేను అడుగుతాను, అది ధరకు అడుగుతాను ఖచ్చితంగా,
దానికి చాలా ఏదైనా ఉంది, దానికి ఏమైనా ల్యాండ్ రిక్వెషన్స్ ఏమైనా
ఒక్క పాయింట్ మేడం, మేడం ఒక్క పాయింట్ మేడం.
తప్పకుండా. ఏం మర్చిపోయినాం ఇంకా?
ఇంకేందంటే as per the KCR GO 121 GO ప్రకారం, 120, సారీ సబ్జెక్ట్ మిస్టేక్, 123 ప్రకారం ఒక్క శాతం ఉంటే థర్డ్ థ్రైస్ అనమాట.
123.
అంటే 3 టైమ్స్ రెడ్డి 3 ఎత్తులు కట్టియాలి, గవర్నమెంట్ కట్టియాలి.
అవును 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 అవును
ఆ ల్యాండ్ వాల్యూ ఏదైతే ఉందో 3 ఎత్తులో కట్టియాలి. కానీ ఇప్పుడు 3 ఎత్తులో కాదు, హాఫ్ కాదు, బైక్ కూడా రాదు. 2,10,000 బైక్ వస్తుందా?
అవును అవును రాదు రాదు.
సైకిల్ మోటార్ వస్తుందా?
అది అడుగుదామా?
ఏమొస్తుంది మేడం?
2 లక్షలు ఒప్పుకునేది లేదు, 2 లక్షలు ఒప్పుకోవద్దు అన్న దాన్ని. ఎవరు ఒక్కరు ఒప్పుకున్నా కూడా ఇబ్బంది అవుతుంది, ఒప్పుకోకండి అది.
అట్లని దాన్ని ఎవరు తీసుకోకుండా వార్డు కోట అకౌంట్లో వేస్తాం అది ఇది అంటున్నారు వాళ్ళు.
2 లక్షలు వేస్ట్ అది. అవును అవును.